ముప్పై ఏళ్ల క్రితం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన విద్యుత్ సంస్కరణలు నేడు పచ్చదనం వైపు పరుగులు తీసే మార్గాన్ని రూపొందించాయి. Green energy, solar, wind, green hydrogen, battery storage వంటి విభాగాల్లో రాష్ట్రాన్ని, దేశాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. విద్యుత్తును ఆదాయంగా మార్చే దశగా ప్రతి ఇంటికి వెలుగులు చేకూర్చే భవిష్యత్ తరాలకు భారం మోపకుండా నూతన విధానాలతో ముందుకు సాగుతుంది. గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుతూ ఉజ్వల భవిష్యత్తు బాటలు వేస్తూ సంకల్పంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యుత్ రంగం తిరిగి స్ఫూర్తిదాయకంగా మారుతుంది. ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని కరెంటు కష్టాల నుంచి గ్రీన్ ఎనర్జీ గమ్యంగా తీర్చిదిద్దే దశగా కూటమి ప్రభుత్వం చర్యలు ఆమోదించవలసిందిగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నారు ప్రవేశపెడుతున్నాం. అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ మంత్రి రవీంద్ర గారికి ధన్యవాదాలు. ఇదే తీర్మానాన్ని బలపరచవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయాలను ఎదిరించిన ధిక్కార స్వరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
మహానాడు ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం.